ముఖ్యమంత్రి గారి ఆలోచన ఎట్లుందని ఒక చిన్న అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తాం తెలంగాణ రాకముందు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఉండే సమస్య తెలంగాణ వస్తే అన్ని సమస్యలు పరిష్కరించుకుంటాం అనేటువంటి పరిస్థితుల్లో ప్రాంతీయ పార్టీ అధికారంలోకి వచ్చిన పార్టీ హైదరాబాద్ లో ఉన్నటువంటి కనీసం రాజ్భవన్ దగ్గర లేదా ఆర్టీఓ కార్యాలయం దగ్గర అటువంటి విధంగా ఉన్నటువంటి నూట నలభై యొక్క వాటర్ లాగింగ్ సెంటర్స్ ను గుర్తించి వర్షం వస్తే బండ్లు జామ్ కావాల్సిందే తప్ప ఎన్నడూ వాటి పరిష్కారానికి ఆలోచన చేయనటువంటి పరిస్థితుల ముఖ్యమంత్రి గారు స్వయంగా ఒక ఆలోచన చేసి అటువంటి హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి నూట నలభై లాగింగ్ కేంద్రాలను అండర్ గ్రౌండ్ లోపల వాటర్ ను తీసుకొని వెళ్ళి ఆనాడు రోడ్ల మీద వర్షం రాకుండా వర్షం వస్తే నీటి నిల్వలు రాకుండా తాత్కాలికంగా సంపులన్నీ కట్టి వాటిని అవసరమైతే తిరిగి డ్రైనేజ్ పంపే విధంగా ఏర్పాటు చేసినటువంటి ఒక ఆలోచనకు సంబంధించి ఏ విధంగా ఆలోచన అంటే స్పార్క్ ఎట్లా వస్తుంది అనేటువంటి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ సంబంధించి దాదాపు ఆరు వందల ఎంటీడీ వాటర్ అవి కూడా ఆనాడు కృష్ణా గోదావరి దగ్గర ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ ఏదైనా కూడా కావచ్చు మన ప్రభుత్వాలు తెచ్చినవి తప్ప పది సంవత్సరాల ఒక నీటి చుక్క కూడా హైదరాబాద్ కు రాలేదు ఎవరు తెచ్చే ప్రయత్నం చేయలేదనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం దాంతో పాటుగా ఈరోజు ఎస్టిపి సంబంధించి కావచ్చు ఇతర వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్ నిర్మాణం కావచ్చు అన్ని రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అదే విధంగా ఈరోజు మేము కూడా కొంత ప్రజా ప్రజల బృందంగా అధికారులతో కలిసి సీలకి వెళ్ళినాం ముఖ్యమంత్రి గారి ఆలోచన మూసికి సంబంధించిన ఆ ప్రాంత ప్రజల యొక్క జీవిత స్థితిగతులు మెరుగుపరచాలి వాళ్ళందరినీ అభివృద్ధి బాటలో జనజీవన స్రవంతిలో కలిసి మిగతా ప్రజల్లాగా బతకాలి మురుగు కంపంలో ఎందుకు ఉండాలని ఆలోచన కార్యక్రమం తీసుకుంటే గతంలో మాటలకే పరిమితమై బూసి అభివృద్ధికి కాంగ్రెస్ నుంచి పోయిన శాసనసభ్యులు చైర్మన్ చేసుకొని ప్రకటనలకి పరిమితమైతే ఈరోజు వ్యవస్థను ప్రత్యక్షంగా అమలు చేసి చూపెట్టాలని ప్రయత్నం చేస్తే అనేకమైన అభ్యంతరాలు పెడతా ఉన్నారు ఈరోజు వాటర్ ఉన్నటువంటి అది అమెరికాలో కావచ్చు లేదా లండన్ లో థేమ్స్ కావచ్చు లేదా ఇంకెక్కడ ఉన్నా మన పక్కన గుజరాత్ లో సబర్మతి కావచ్చు అనేక జాగల్లా ఆ విధంగా అభివృద్ధి చెందింది అదే అభివృద్ధి మూసి కూడా చేయాలని తలంపిస్తుంటే అనేక రకమైన అవాంతరాలు వస్తున్నాయి కానీ నిజంగా కూడా భవిష్యత్తులో ఇలా బాపు గాడు దాకా తీసుకునే కార్యక్రమం దాని తరపు నల్గొండ జిల్లాలో ఉండేటటువంటి అక్కడ దాకా తీసుకునే కార్యక్రమం ద్వారా హైదరాబాద్ పాత నగరము కొత్త నగరం తేడా లేకుండా తెలంగాణ దేశంలోనే ప్రపంచంలో హైదరాబాద్ నగరానికి ఒక స్థానం వచ్చే అవకాశం ఉందనే మాట మనం చేస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు ఈ వేదిక ద్వారా ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం ఇస్తున్న పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు ఈ హైదరాబాద్ అనేది ఒక లేక్స్ అండ్ రాక్ సిటీ ఆర్కియాలజీ మినిస్టర్ గా టూరిజం మినిస్టర్ గా ఉండి ఈ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కి సంబంధించి హైదరాబాద్ సంబంధించి ఒక రూపాయి కూడా నిధులు తీసుకురాకుండా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ లో నిధులు కేటాయించకుండా అనేక సందర్భాల్లో ప్రభుత్వం తరఫున విజ్ఞాపనలు ఇచ్చినా కూడా హైదరాబాద్ పైన నిర్లక్ష్యం జరుగుతూ రాజకీయ పరమైన చర్యలకు ప్రభుత్వాన్ని విమర్శించడానికే ఉన్నారు ఇది వాస్తవాన్ని ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది అదేవిధంగా హైదరాబాద్ సంబంధించి బ్రాండ్ ఇమేజ్ అంటే ఒక ఏదో మౌలిక సదుపాయాలే కాదు ఈరోజు పట్టణ ప్రజలు ఢిల్లీలో ఏ విధమైన సమస్య ఎదుర్కొంటున్నారో అటువంటి సమస్య హైదరాబాద్ కు రావద్దని ఈవీ పాలసీ తీసుకొచ్చి పరిమితమైన సంఖ్యలో కాదు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి దాకా హైదరాబాద్ లో ఈవీ వెహికల్స్ అన్ని కూడా కొనుగోలు చేసే ఫ్రీ ట్యాక్స్ రోడ్ ట్యాక్స్ తీసేయడం జరిగింది అంతేకాదు హైదరాబాద్ నగరంలో రవాణా శాఖ తరఫున ఆర్టీసీ తరఫున నడిచే అన్ని బస్సులను కూడా ఈవీ బస్సులుగా అసలు సప్లై చేస్తే ఇప్పటికే అమలు చేసేది ఉండే కానీ మ్యానుఫాక్చర్ సిబ్బంది ఉంది కాబట్టి దశల వారీగా హైదరాబాద్ గారి ఆలోచన మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన మేరకు హైదరాబాద్ కాలుష్య రహితంగా పాఠశాలలు బంద్ చేసుకునేటువంటి పరిస్థితి నుంచి మనకు మనమే రక్షించుకోవడానికి పర్యావరణాన్ని రక్షించుకోవడానికి ఇవి పాలసీ కూడా తీసుకొచ్చి ప్రజలందరితో ప్రశంసించబడుతున్న ప్రభుత్వంగా ఈరోజు అర్బనైజేషన్ రూరల్ అన్ని సమకాలీన అభివృద్ధి విధంగా తీసుకుపోయే ప్రణాళికతో హైదరాబాద్ లో ఇన్ని హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఇన్ని పనులు శంకుస్థాపన చేస్తున్న మీకు మరొకసారి ఉదయపూర్వకంగా ధన్యవాదాలు హైదరాబాద్ ప్రజలందరి పక్షాన దయచేసి అందరు కూడా ప్రజలు ఈ జరుగుతున్న వాస్తవాన్ని అభివృద్ధి కళ్ళు కనబడుతున్నటువంటి క్షేత్ర స్థాయిలో చర్చ చేసి ప్రభుత్వం చేస్తున్నటువంటి అంశాన్ని ప్రశంసించే విధంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను